ఓం ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు భక్త్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.
వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది అమ్మ స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
పూలన్నీ కూడా ఎప్పుడెప్పుడు అమ్మవారి యొక్క పాదాలను చేరదామా అని ఎదురు చూస్తున్న సమయంలో యొక్క బ్రహ్మోత్సవాల్లో తెలిసి కానీ తెలియక చేసిన తప్పులన్నిటిని కూడా క్షమించమని అమ్మవారిని కోరుకుంటూ ఈ యొక్క పుష్పయాగ కైంకర్యాన్ని చేయటం జరుగుతూ ఉన్నది. మనం ఎంత బ్రహ్మోత్సవాలు చేసినా, ఎంత మహాపండితుడు వచ్చినా బ్రహ్మోత్సవాలు చేసినా కానీ మనం తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవి మనకు చిన్నగానే కనపడవచ్చు, కానీ అవి మనకు చెడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని ఎంత బాగా చేసినా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నపాటి దోషాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆ దోషాలన్నీ కూడా అమ్మ స్వీకరి అంటే అవి తీసుకోకుండా పరిగణనలోకి తీసుకుండా అమ్మవారికి ఆ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి లోపం జరిగినా ఆ లోపాలన్నీ కూడా పోవాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ యొక్క అమ్మవారి యొక్క పుష్పయాగం చేయటం జరుగుతుంది. పుష్పాలకు పుష్పాలు అనేవి సున్నితంగా ఉంటాయి. అలాంటి పుష్పాలతో కనుక అమ్మవారికి పూజ చేస్తే కనుక ఆ పుష్పాల వల్ల ఆ యొక్క సువాసన వల్ల కూడా మనకి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా మల్లెపువ్వు కానీ స్మెల్ చూసినప్పుడు మైండ్కి ఎంత ఫ్రీగా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే అలాగే అమ్మవారికి చేసిన ఆ తప్పులన్నీ కూడా మన క్రోధాన్ని కలిగిస్తాయి అమ్మవారికి. ఆ క్రోధాన్ని నుండి ఆ ఉపశమనం కోసం అమ్మవారికి ఈ యొక్క ఈ సుగంధ పరిమళాలతో కూడిన ఈ యొక్క పుష్పాలను సమర్పిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడో నుండి ఇక్కడికి వచ్చాయి. వచ్చి ఇక్కడికి అమ్మవారి యొక్క సేవ కోసం మన శాంతి నిలయంలోకి వచ్చాయి. ఆ పూలకు ఆ పూలన్నిటినీ కూడా ముందుగా ఫస్ట్ చూసినట్లయితే ఆ పుష్పాలన్నిటికీ కూడా శుద్ధి చేసి తర్వాత ఆ యొక్క పుణ్యవాచన జలాలన్నీ కూడా శుద్ధి చేసి అమ్మవారికి వీలుగా ఆ యొక్క పుష్పాలని చేసి ఆ తర్వాత ఆ పుష్పాలతో అమ్మవారికి ఇక్కడ పుష్పాభిషేకం జరుగుతుంది. ఇక్కడ గన్నేరు పూలతో అభిషేకం జరుగుతుంది. చూసారా, పుష్పాభిషేకం అని అంటారు. పుష్పాలతో అమ్మవారికి అభిషేకించుట. అలాగే మనకి ఎవరైనా సరే పుష్పాలు కనుక మన మీద ఎక్కువ జల్లితే మనకి ఎంత ఆనందం కలుగుతుందండి. అలాగే ఆ జగన్మాతకు కూడా ఆనంద డోలల్లో ఊగులాడుతూ అమ్మవారు మనకు దర్శనాన్ని ఇస్తుంది. ఎంత చివరైనా సరే అక్కడెక్కడో ఉన్నారు కదా అమ్మవారు, కొంచెం దూరంగానే ఉన్నారు మనకి, కానీ ఆ చిరునవ్వు మాత్రం మనకి ఇక్కడికి స్పష్టంగా కనపడుతుంది. ఆ యొక్క విగ్రహ విశేషమే అదండి. ఈ అమ్మవారిని నేను అనుకుని తెప్పించలేదు, అంటే సైజు కూడా నేను ఏం చెప్పలేదు, కానీ అనుకోకుండా ఈ రూపంలో మనకి ఈ తిరుచానూరు పద్మావతి అమ్మవారు మన ఇంటికి రావటం, ఈ యొక్క శాంతి నిలయంలో ఈ యొక్క ఉత్సవాలలో అమ్మవారికి ఈ బ్రహ్మోత్సవాలు జరిపించుకోవటం, స్వామి కన్ స్వామి కంటే ముందే అమ్మవారి బ్రహ్మోత్సవాలు చేయించుకోవటం, స్వామే నిర్ణయించారేమో తెలియదు కానీ ముందు అమ్మవారికి చేయండి తర్వాతే నాకు చేయండి అన్నట్లుగా చెప్పారేమో కానీ అలానే ముందుగా అమ్మ సేవలో అమ్మవారే ముందుగా ప్రాధాన్యత ఇస్తూ స్వామివారు ముందు అమ్మవారికే బ్రహ్మోత్సవాలు చేయించారు. ఆ తర్వాత అమ్మవా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కూడా త్వరలోనే రాబోతున్నాయి. అమ్మవా స్వామివారి యొక్క ప్రతిష్ట అయిన రోజుకి ముగిసేలాగా అమ్మ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కూడా రాబోతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో మీరు కూడా వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. త్వరలోనే డేట్ కూడా అనౌన్స్ చేస్తాను, ఏ రోజు వచ్చింది ఏంటనేది చెప్తాను. అలాగే ముందుగా ఇంకా విశేషమైన ఉత్సవాలు అయితే జరగబోతున్నాయి మన శాంతి నిలయంలో. ధనుర్మాస ఉత్సవాలు, ధనుర్మాస ఉత్సవాలు పూర్తయిపోయినాక రథసప్తమి, ముక్కోటి ఏకాదశి వంటి పర్వదినాల్లో ఆ స్వామివార్లకి అమ్మవార్లకి విశేషమైన పూజా కార్యక్రమాలు జరగబోతున్నాయి మన శాంతి నిలయంలో. మీరందరూ కూడా పాల్గొంటారు. పరోక్షంగా ఈ వీడియో మాధ్యమంగా మీరందరూ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. ఇక్కడ చామంతి పూలతో కూడా పుష్పార్చన పూర్తయిపోయింది. తర్వాత అమ్మవారికి కర్పూర మంగళ నీరాజనాన్ని అందిస్తూ ఉన్నాం. ముందుగా తులసి దళాలు, ఆ తర్వాత మందారాలు, ఆ తర్వాత గన్నేరు పూలు, తర్వాత వివిధ రకాల చామంతి పూ, మూడు రకాల చామంతి రకాలు, అలాగే కొన్ని రకాల గులాబీ పూలు ఇవన్నీ కూడా సమర్పించడం జరిగింది. అలాగే సన్నజాజులు, నేను చాలా వరకు ఒక ఐదు రకాలైతే తెప్పించాను. ఐదు రకాలతో కూడా పుష్పార్చన అయితే చేస్తాము. మనం చిన్న విగ్రహమే కాబట్టి, అంటే వీడియోలో మీకు అలా కనపడుతుంది కానీ చాలా చిన్న విగ్రహమేనండి. ఒక అరకిలో చామంతి పూలు అయితే తెచ్చారు. గన్నేరు పూలు అంటారా, మన చెట్టుకు ఉన్నాయి. ఆ చెట్టు ఎంత కూడా మొత్తం కూడా కోసాను, అయితే అవినాయి. అలాగే మందార పూలు కూడా అప్పుడు పూయటంతో ఆ మందార పూలు కూడా మన ఇంట్లోయే, అలాగే తులసి కూడా ఇంట్లోవే అండి. అవి కూడా చెట్లు పెట్టాను, మీకు తెలుసు కదా. చెట్లు నుండి వచ్చిన తులసి దళాలని ఈ విధంగా సింపుల్గా పుష్పయాగాన్ని అమ్మవారికి చేయించాము. అలాగే ఇక్కడ సంజాజులు ఇప్పుడు సమర్పిస్తాను చూడండి. అమ్మవారి యొక్క ఫేస్ దాకా వచ్చేలాగా కూడా అమ్మవారు పుష్పాలతో కూడిన అంగీ వేసుకున్నట్లు, అంటే పుష్పాలతో కూడిన అమ్మవారికి చీర కట్టినట్లేనండి. ఇలా అన్ని రకాల పుష్పాలతో అమ్మవారు చీరలాగా కట్టుకుని మనకి దర్శనాన్ని ఇస్తుంది పుష్పవాసినిగా. అలాగే పుష్పాన్ని ధరించిన అమ్మవారు, పద్మాలను ధరించిన అమ్మవారు ఆ యొక్క పుష్పాలన్నీ కూడా ధరించి అమ్మవారు మనకి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఒక్కొక్క పుష్పాలతో అయిపోయినాక ధూపదీప నైవేద్యాలు సమర్పించడం అలా జరుగుతుంది. అలాగే ఆ తర్వాత వేద పారాయణం, వేద పఠనం అనేది ఉంటుంది. అమ్మవారికి ఒక చిన్నపాటి కొలువు లాగా ఉంటుంది. ఆ కొలువు కూడా పూర్తయిపోయిన తర్వాత తిరుచానూరులో అయితే ఎమ్మటే పుష్పాలన్నీ కూడా తీసేసి అమ్మవారిని గర్భాలయంలో పెడతారు. నేనైతే ఆ రోజల్లా కూడా, ఆ రోజు నైట్ అంతా కూడా పుష్పాలతో అమ్మవారిని నట్టు పెట్టి ఉదయాన్నే అయితే ఆ పుష్పాలన్నీ కూడా తీసేయటం జరిగిందండి. ఈ విధంగా అమ్మవారికి అంటే అక్కడ దాకా పెట్టాను, కాకపోతే మళ్ళీ అంతా కూడా అనిపేశాను కిందకి అమ్మవారి ఫేస్ కనపడేలాగా. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి అమ్మవారిని పూజించటం జరిగింది. ఈ విధంగా మన శాంతి నిలయంలో ఈ యొక్క ఉత్సవం ఉత్సవం అయితే నిర్వర్తించుకోవటం చాలా ఆనందాన్ని కలిగించింది. మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు కూడా ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క పుష్పయాగం, అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఎలా అనిపించినా మీరు ఎవరు చెప్పట్లేదు, తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అంటే బ్రహ్మోత్సవాలు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నచ్చినాయా లేవా అనేది, అలంకారాలు ఎలా ఉన్నాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల నాకు తెలుస్తుంది ఎంతమందికి ఈ యొక్క ఉత్సవాలు నచ్చుతున్నాయా లేవా అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. కాబట్టి మీరు తప్పకుండా చెప్పండి ఎలా అనిపించిందో. అలాగే అన్ని పుష్పాలన్నీ కూడా సమర్పించిన తర్వాత కొంచెం తులసి దళాలు తీసుకుని అమ్మవారి యొక్క జ్ఞాన శ్లోకం ఉంటుంది, అలాగే క్షమా ప్రార్థన అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా జరిగిన తర్వాత అమ్మవారికి ఆ పుష్పాలను కూడా సమర్పించడం జరిగింది. పుష్పాలన్నీ కూడా సమర్పించి అలాగే చిన్న తిరువీధి ఉత్సవంగా చేయటం జరిగింది. ఆ యొక్క పుష్ప యాగప్రియకు పుష్పయాగంలోనే ఉండగా అమ్మవారికి చిన్నపాటి ఊరేగింపులాగా జరిగింది అక్కడక్కడే. ఆ జరిగిన తర్వాత అమ్మవారికి నక్షత్ర హారతి, కుంభహారతి ఇచ్చి ఆ తర్వాత అమ్మవారికి శాంతి మూర కూడా నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ నక్షత్ర హారతి ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి అమ్మవారికి. తర్వాత నక్షత్ర హారతి, ఆ తర్వాత కుంభహారతి ఇవన్నీ కూడా ఇచ్చడం జరిగింది. అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ యొక్క పుష్పయాగంతో సంపూర్ణమైనవి అనే చెప్పుకోవచ్చు. చాలా బాగా జరిగినాయి అమ్మవారికి. అమ్మవారు మాత్రం భలే చేయించుకున్నారండి బ్రహ్మోత్సవాలు. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అవాంఛ సంఘటనలు జరగకుండా ఎటువంటి కార్యక్రమాలు జరగటం ఆ యొక్క పద్మావతి అమ్మవారి సంకల్పం చేతే జరిగిందని నేను అనుకుంటాను. అమ్మవారు ఏనాడో సంకల్పించుకున్నారు, ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపించుకోవాలనుకున్నారు. అలానే అమ్మవారు నా చేతుల మీదుగా జరిపించుకున్నారు. అలాగే మీ అందరికి కూడా ఆ యొక్క అమ్మవారు నాతో పాటు మీకు కూడా ఆ దర్శనాన్ని కలిగించారని నేను చెప్తాను. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారిని ఇక్కడ పుష్పాలతో అలంకరించిన తర్వాత ఇది వేరే ఫోన్లో తీశానండి, ఇంకా క్లారిటీ బాగుంటుందిలే అని. ఇక్కడ నుండి చూడండి, ఆ పుష్పాలని ఇంకా క్లారిటీగా కనపడుతూ ఉన్నాయి చూడండి. అమ్మవారిని దగ్గరగా చూపిస్తాను, చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఆ యొక్క పుష్పయాగంతో సంపూర్ణమైనవి అనే చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మాకు మీకు కనుక ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు కొంత మరికొందరికి పంపిస్తే వాళ్ళు కూడా చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా షేర్ షేర్ చేయండి. మీకు ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు షేర్ చేస్తే వారికి కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. కాబట్టి వారికి కూడా సెండ్ చేయండి. ఈ విధంగా అమ్మవారికి బ్రహ్మోత్సవాలు అయితే జరగడం జరిగింది. తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు మాకు తెలుస్తుంది ఎలా ఉన్నాయి వీడియోలు అనేది, నాకు కూడా తెలుస్తుంది. కాబట్టి నచ్చుతున్నాయా లేవా అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం పద్మావతి దేవ్యే నమః. ఓం నమో వెంకటేశాయ.